హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు వచ్చేసి ఏంటి అంటే అరటికాయతోని ఆవ అనమాట. అరటికాయతోని ఆవకాయ పచ్చడి చేస్తున్నాము. అంటే ఇది 1 ఇయర్ వరకు స్టోర్ చేసి పెట్టొచ్చు. కాకపోతే ఇవి మనకు రెగ్యులర్గా దొరుకుతాయి కాబట్టి అప్పుడప్పుడు చేసుకోవచ్చు. కాకపోతే దీంట్లో ఏంటి అని అంటే ఈ అరటికాయతోని మనం ఇందులో మ్యాంగో కూడా కలిపి చేస్తాము. అంటే 1 ఇయర్ వరకు కూడా ఈ మ్యాంగో అంతా పేస్ట్ చేసి పెట్టుకుంటారు, అలా కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే మనం ఎప్పుడెప్పుడు ఇవి రెగ్యులర్గా దొరుకుతుంది, 1 ఇయర్ అంతా దొరుకుతుంది కాబట్టి మనం కొంచెం కొంచెం క్వాంటిటీ పెట్టుకుంటేనే ఫ్రెష్గా ఉంటుంది. లేదు అసలు మళ్ళీ మనం బయటకు పంపించాలి అనుకునే వాళ్లకు, ఫారిన్ పంపించాలి అనుకునే వాళ్లకు 1 ఇయర్కి సరిపడా చేసి పెట్టి పంపించచ్చు అనమాట. అంత పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తోని నేను చూపిస్తాను. ఇప్పుడు ఇది మామిడికాయ, అరటికాయ ప్లస్ ఆవకాయ అనమాట. అరటికాయ ఆవకాయ దీనిలో మ్యాంగో జ్యూస్ వేసి మరీ చేస్తున్నాను. ఇది న్యూ రెసిపీ, మీరు తప్పకుండా చూడండి. ఎందుకు ఈ సీజన్లో ఇది అరటికాయలు ఎప్పుడైనా దొరుకుతాయి కదా అని అనుకోవడానికి లేదు. దీంతో అట్ the same time మనకు ఈ మ్యాంగో కూడా అవసరం ఉంటుంది, మ్యాంగో కూడా ఫ్రెష్ దొరుకుతుంది కాబట్టి మనం ఇప్పుడు చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ ఏం చేయాలంటే నేను ఇది ఇంత క్వాంటిటీ తీసుకున్నాను. ఇది చాలా పెద్దగా ఉంది చూడండి. మీరు ఇన్ కేస్ మీరు కావాలి అనుకుంటే ఇది 4 మెంబర్స్కి ఒక 1 వీక్ వరకు ఈజీగా, అంటే రెగ్యులర్గా వేసుకునే వాళ్ళకి 1 వీక్ సరిపోతుంది, లేదంటే 1 మంత్ తినేవాళ్ళు కూడా ఉంటారు. సో ఇంత పెద్ద క్వాంటిటీ తీసుకున్నాను. ఇది అరటికాయలు ఇంతకంటే చిన్న సైజు కూడా దొరుకుతాయి కదా, అలాంటప్పుడు మీరు ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు కనుక 2 తీసుకోండి. ఇది నా చాలా పెద్దగా ఉంది కాబట్టి ఇది నేను ఒకటి తీసుకున్నాను, ఇది సరిపోతుంది. సో ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే దీనిపైన తొక్క తీసేయాలి. తొక్క తీయడానికి మనము దీన్ని కట్ చేసి మొత్తం తీయకుండా పీల్ చేయాలి. పీల్ చేసినప్పుడు దానిపైన తొక్క అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, అప్పుడు ముక్క అనేది మెత్తబడదు అనమాట. సో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే దీన్ని అంతా పీల్ చేద్దాం. వీడియోస్ బాగా చూస్తున్నారు కానీ కామెంట్స్ ఏం పెట్టట్లేదండి, లైక్స్ ఏం రావట్లేదు. ఒక్క లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, వైరల్ అవుతుంది కదా, అంటే నన్ను మోటివేట్ చేసిన వాళ్ళు అవుతారు, మీరు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో మీరు చూసింది నాకు జస్ట్ 1 లైక్ ఇస్తే సరిపోతుంది అంతే. ఎలా అనిపించింది అనేది నాకు లైక్ ఇవ్వండి. 1 లైక్ ఇచ్చేసి ఒక కామెంట్, చిన్న కామెంట్ పెట్టండి, ఎలా ఉంది అనేది నాకు చిన్న కామెంట్ పెడితే సరిపోతుంది. సో ఇప్పుడు మనం దీన్ని అంతా పీల్ చేసుకున్నాము. ఇప్పుడు మామూలుగా కట్ చేసి తొక్క తీసేస్తాం చూడండి, అప్పుడు దానిలో సాఫ్ట్నెస్ మాత్రమే ఉంటుంది. పైన ఇప్పుడు ఉంది ఇంకా గ్రీన్ గ్రీన్ కనిపిస్తుంది కదా, సో అది ఉంది, దాన్ని ఉంచేసేయాలి. దాన్ని ఉంచేసి మనం ఈ తొక్క అంతా పక్కన పెట్టేద్దాం. అనేవి కొంచెం ఎప్పుడు కానీ ఎడ్జెస్ కట్ చేసేసుకోవాలి.
సో ఇంత కట్ చేసేసాను, మీరు చూడండి, ఇంత కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత ఏదైనా కొంచెం నల్ల నల్లగా ఉంటే తీసేసేయండి, ఎందుకంటే ఇది పచ్చడి కాబట్టి. సో కర్రీ కాదు కదా, పచ్చడి కాబట్టి కొంచెం ఫ్రెష్గా అప్పుడే తీసుకొచ్చినవి ఫ్రెష్గా ఉన్నది మనం ఈ పికిల్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇలా కట్ చేసేసుకుని ముక్క ఎంత సైజు కట్ చేయాలనేది నేను చూపిస్తున్నాను. ఫస్ట్ మీకు ఇంత సైజు ఉండాలి తప్పకుండా. అప్పుడే మనకు ఇది ఎలాగో అంటే మనము ఆయిల్ అన్నీ వేసిన తర్వాత ఊరిన తర్వాత ఇంకా చిన్నగా అవుతుంది. సో that మనం ఇవి ఏం చేయాలంటే ఇంత ఇంత సైజు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇంత సైజు కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ మిగతా ప్రాసెస్కి వెళ్ళిపోదాం. నా ఛానల్ నేమ్ వచ్చేసి ఆఫ్టర్ 40 కదండి. సో నేను ఆఫ్టర్ 40 అని అంటే అందరూ అంటున్నారు నా ఛానల్ నేమ్ చేంజ్ చేయండి. ఎందుకు అని అంటే ఆఫ్టర్ 40 తర్వాత మనం ఓపెన్ చేస్తే మెడిసిన్ అలాంటివి వస్తున్నవి, తర్వాత మనం ప్రికాషన్గా ఉంటుంది కాబట్టి. సో దానికోసము నేను ఛానల్ నేమ్ చేంజ్ చేశాను. మీరు నోటీస్ చేస్తున్నారో లేదో, భార్గవీస్ కిచెన్ అని ఛానల్ నేమ్ పెట్టాను. లోగో ఇంకా అలాగే ఉంచేశాను. ఇంకా అంటే మనకు చూసేవాళ్ళు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్లకు మళ్ళీ కొత్తగా ఉండకుండా ఉండడానికి న్యూగా చేసుకునే వాళ్ళు భార్గవీస్ కిచెన్ అనమాట. కొంచెం సర్చ్ చేస్తే దొరుకుతుంది మీకు. ఇంకా దొరకలేదు అని అంటే ఆఫ్టర్ 40 తిరుమల అని ఒకసారి టైప్ చేయండి, మీకు ఈజీగా సర్చ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది అంటే దీని నేమ్ వచ్చేసి నేను భార్గవీస్ కిచెన్ అని ఛానల్ నేమ్ చేంజ్ చేశాను. నేను మొన్ననే చెప్పాల్సింది, చెప్పడం మర్చిపోయాను అనమాట. భార్గవీస్ కిచెన్ అని నా నేమ్ చేంజ్ చేసేసాను. సో ఇది ఆల్రెడీ నేను మ్యాంగో పిక్కులు ఆల్రెడీ లాస్ట్ మంత్స్ అంటే లాస్ట్ టైం నేను చూపించాను. మీరు కావాలి అనుకుంటే మ్యాంగో పిక్కులు కూడా చూడండి, సేమ్ అదే మెజర్మెంట్స్తో అనమాట. కాకపోతే దీనికి ఒక చిన్న ప్రాసెస్ ఏముంటుందంటే ఈ పచ్చి వాసన పోయే వరకు మనం ఏం చేయాలి, దీన్ని కాస్త మనం ఫ్రై చేయాలి ఆయిల్. ఇది ఒకటి మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది, మిగతాదంతా సేమ్ మనం మ్యాంగో పిక్కులు ఎలా పెట్టేసుకుంటామో అలా ఉంటుందన్నమాట. సో ఇన్ని ముక్కలైనవి చూడండి. నేను మీకు మెజర్ చూపించడానికి ఏం చేస్తానంటే ఫస్ట్ అయితే దీని తర్వాత ఇది మనం ఒకటి పచ్చి మామిడికాయ తీసుకోవాలి, పండుది కాదు, ఇందులో వేయడానికి రసం వేయడానికి అనమాట. ఈ పచ్చి మామిడికాయని సేమ్ యాజ్ మనము దీన్ని పీల్ చేసేసుకొని ఇది పీల్ చేసేసాను నేను. ఇది చాలా పెద్దగా ఉంది, నాకు ఇంత క్వాంటిటీకి ఒక హాఫ్ సరిపోతుంది. సో ఇంత తీసుకున్నాను అనమాట. మనకు దీనిలో కావాల్సినంత రసం తీయాలి, మ్యాంగోది రసం తీయాలి. సో దీన్ని ఏంటంటే ముక్కలుగా కట్ చేసేద్దాం. చాలా టెంక కూడా స్ట్రాంగ్ అయిపోయింది. ఈ మ్యాంగో బాగుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. అంటే మనం మిక్సీ పట్టుకోవడానికి ముక్కలుగా కట్ చేస్తే సరిపోతుంది. ఈ జార్లో వేసేస్తున్నాను చూడండి. జస్ట్ మిక్సీ పట్టడమే కాబట్టి మనం అంత పర్టికులర్గా దీన్ని ఏం కట్ చేయాల్సింది ఏం లేదు. మిక్సీ పట్టుకోవడానికి కంఫర్ట్గా మనం కట్ చేసి, ఇందులో చాలా పీచు కూడా ఉంది. సో ఇంత సరిపోతుంది ఇది అన్నమాట. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీన్ని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టిన తర్వాత నేను మెజర్ అని చూపిస్తాను. మనం అంతా నేను పేస్ట్లా చేసేసుకున్నాను. సో ఇది పేస్ట్లా చేసేసుకున్నది ఇందులో డైరెక్ట్ వేయకుండా దీన్ని రసం ఒక క్లాత్లో తీసేసి అప్పుడు దాంట్లో కలిపేద్దాం. ఫస్ట్ అయితే నేను మెజర్మెంట్స్ అనేది మీకు చూపిస్తాను. నేను యాక్చువల్గానైతే ఒక మెజర్మెంట్ అనమాట చిన్నది తీసుకున్నాను, ఎందుకంటే మీకు తెలియడానికి. సో ఇందులో వేస్తే ఎంత చాలా చిన్న కప్తో తీసుకున్నా, ఇట్లాంటివి 4 కప్స్ అయ్యేటట్టు ఏదైనా కానీ మ్యాంగో పికిల్ కూడా అలాగే, సో సేమ్ ఇది కూడా అలాగే అనమాట. ఫస్ట్ ఏం చేయాలంటే దీంట్లో 4 కప్స్ అయ్యేటట్టు చూసుకోండి. ఒక్క అరటికాయ నాకు అంటే ఈ చిన్న కప్పు మెజర్ చూపించడానికి ఇంత చూపిస్తున్నాను అనమాట. సో ఈ మెజర్మెంట్తోని మనం వేసుకుంటే సరిపోతుంది. ఇది 4 కప్పుల ముక్కలైనప్పుడు దీంట్లో రసం వచ్చేసి మ్యాంగో రసం వచ్చేసి ఇంతవరకు అనమాట. మ్యాంగో పల్పు వేయట్లేదు, దాని జ్యూస్ తీసేసి క్లాత్లో కట్టేసి తీసేసి ఇందులో వేస్తున్నాను అనమాట. సో ఇంకా ఇవి 4 కప్పులు అయినప్పుడు ప్రతిదీ salt 1 cup, chilli powder 1 cup, వెల్లుల్లిపాయలు కొంచెం తక్కువనే ఎందుకంటే చాలా తక్కువ కాబట్టి, ప్లస్ ఆవపిండి వేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా దీనికి వర్క్ వచ్చేసి అరటికాయను మాత్రం ఆయిల్లో కాస్త పచ్చివాసన వెళ్ళిపోయే వరకు మనం ఫ్రై చేసేసి వేసుకుంటే ఎంత ఈజీ ప్రాసెస్ అనమాట. ఇది 1 ఇయర్ వరకు మనం స్టోర్ చేసి పెట్టచ్చు, అంత బాగుంటుంది. ఓకేనండి. సో ఇప్పుడు మనం ఏం చేద్దామనంటే ఈ ముక్కల్ని ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేద్దాం. ఓకే, మాత్రం తప్పకుండా మస్టర్డ్ ఆయిల్ మాత్రం యూజ్ చేయాలి. స్పెసిఫిక్గా లేదు ఇది లేదు అని అనుకుంటే పల్లి నూనె కూడా వాడచ్చు అనమాట. నేనైతే మస్టర్డ్ ఆయిల్ వాడుతున్నాను. మస్టర్డ్ ఆయిల్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మస్టర్డ్ ఆయిల్ వేసేస్తున్నాను చూడండి. ఈ ముక్కల్ని మనం ఫ్రై చేయాలి అంతే. ఫుల్గా పెట్టేశాను. తొందరగా లైట్గా తొందరగా హీట్ అవ్వగానే మనం ఈ ముక్కల్ని ఫ్రై చేసేస్తే ఒకేసారి అయిపోతుంది, తొందరగా ప్రాసెస్ అవుతుంది. చూడండి, ఇంత ఇంత పెద్ద పెద్దగా తీసేసుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఎలాగో చిన్నగా అయిపోతాయి. కొంచెం తగ్గిద్దాం వేసేటప్పుడు. చాలా ఇట్లా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. మస్టర్డ్ ఆయిల్ అయితే మనకు ఆబ్వియస్లీ కొంచెం స్మెల్ వస్తుంటుంది కదా, మార్వాడీస్ ఎక్కువ యూజ్ చేస్తుంటారు మస్టర్డ్ ఆయిల్. వాళ్ళు కంప్లీట్గా, మా ఫ్రెండ్ సోను అని ఉంది, కంప్లీట్గా వాళ్ళు మస్టర్డ్ ఆయిల్ యూజ్ చేస్తారనమాట. ఇంకా వేరే మనలాగా groundnut oil, sunflower oil అలాంటివి ఏమి యూజ్ చేయరు. కొంచెం ఇవి ఎంతవరకు వేయించాలి అంటే మనము కలిపేటప్పుడు కొంచెము సౌండ్ రావాలన్నమాట. ఒక్కొక్క ముక్క తగిలినప్పుడు మనకు క్రిస్పీనెస్ సౌండ్ వస్తుంది కదా, సో అంత వచ్చే వరకు మనం వేయిస్తే సరిపోతుంది. ఇది అంటే లోపలంతా పెద్ద కుక్ అవ్వాల్సింది ఏం లేదు. ఆపకుండా కలుపుతున్నాను, ఎందుకు అంటే కింద మాడిపోతుందేమో అనేసి కలిపేస్తున్నాను. ఎందుకంటే చాలా పెద్ద ఫ్లేమ్ పెట్టేశాను. I mean 1700లో పెట్టాను అనమాట. చూడండి, కొంచెం సౌండ్ వస్తుంది. ఇంకొక సెకండ్స్, కొన్ని సెకండ్స్ చేస్తే సరిపోతుంది. ఇలా వేస్తుంటే సౌండ్ వస్తుంది పీస్ పీస్ తగిలేసి. సో ఇంతవరకు సరిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసేసి దీన్ని తీసేద్దాం. ఇప్పుడు మనం ఏంటంటే ఈ ఆయిల్ను మనం ఇందులో యూజ్ చేస్తాం కాబట్టి ఈ ఆయిల్ను చల్లారిన తర్వాతనే మనం ఇందులో కలుపుకోవడం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కాస్త హీట్గా ఉంది. సో ఈ పీసెస్ కూడా అంటే అరటికాయ ముక్కల సౌండ్ వస్తుంది చూడండి, ఇది అన్నమాట. ఇంత వస్తే సరిపోతుంది. లోపల పచ్చిగా ఉన్నదంతా డీప్ ఫ్రై అవ్వక్కర్లేదు, జస్ట్ పైన క్రిస్పీనెస్ వస్తే చాలు. ఈ అరటికాయ పీసెస్ అన్నీ చల్లారిపోయినవి. చల్లారిన తర్వాత ఇందులో వేసేసి మనం మెజర్ ఏంటంటే ఇవి నేను ఈ కప్పుతోని 4 తీసుకున్నాను కదా, దీంట్లో ప్రతిదీ 1 cup chilli powder, 1 cup salt, plus ఏంటంటే చిన్న క్వాంటిటీ కాబట్టి ఒకటి మాత్రం వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, ఒక గడ్డ తీసుకున్నాను అనమాట వెల్లుల్లిపాయలు. ప్లస్ ఆవపిండి చిన్న స్పూన్తోని ఒక 2 స్పూన్స్ వేస్తే సరిపోతుంది ఇంత క్వాంటిటీకి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇదంతా కలిపేద్దాం. ఇందులో వేసేసుకొని చిల్లీ పౌడర్ అవన్నీ వేసేద్దాం. ఈజీ మెజర్మెంట్ అనమాట. అరటికాయలు సేమ్ అంటే నేను మ్యాంగో పికిల్ కూడా పెట్టాను, మీరు కావాలంటే ఒక్కసారి చూడండి. ఆ మ్యాంగో పికిల్ లాస్ట్ టైం పెట్టింది ఉంది ఆ వీడియో, ఒకసారి మీరు చూడండి. సో ఇంత అనమాట, ఇంత సైజు. ఇప్పుడు మనం దీన్ని కలిపేద్దాం. ఇక సాల్ట్ అనేది కొంచెం తక్కువ తీసుకుంటున్నాను. ఇన్ కేస్ కలిపిన తర్వాత ఏమైనా తక్కువ ఉంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, మరీ ఎక్కువ వద్దని చెప్పేసి కొంచెం తక్కువ ఉండాలని చెప్పేసి నేను కొంచెం తగ్గించాను చూడండి. సో అది ఇందులో కలిపేస్తాను. ఇప్పుడు ఆవపిండి, ఎందుకంటే ఇది నేను ఆవ నూనెతో చేస్తున్నాను, మరి ఎక్కువ వేయొద్దు అని చెప్పేసి ఇంతే వేస్తున్నాను. మెంతిపిండి ఏం వేయట్లేదు దీనికి. సో ఆవపిండి ఒక 2 స్పూన్స్ వేద్దాం. ఇది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి వెల్లుల్లిపాయలు తొక్క తీయకుండా కచ్చపచ్చ చేసేసాను, జస్ట్ నలిపాను అంతే. రోకల బండతో కొంచెం ఇలా దంచి వేస్తున్నవి. ఇవన్నీ వేసేసి ఇందులో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత ఇప్పుడు మనం చేయాల్సింది ఒకటే ఒక ప్రాసెస్ ఉంది. అదేంటంటే ఈ మామిడి తురుము ఉంది కదా, ఈ మామిడి తురుము అంతా క్లాత్లో వేసేసుకొని, ఇది ఓన్లీ నేను దానికోసమే యూజ్ చేస్తాను అనమాట, బీట్రూట్ జ్యూస్ అలాంటి దానికి. సో అందుకే కొంచెం కలర్ కనిపిస్తుంది, రసం తీయడానికి. అది ఈ పల్పు కూడా వేయొచ్చు, సో అది ఒక టేస్ట్ ఉంటుంది. ఈ పల్పు ఇలానే కూడా ఈ మామిడి ఈ పేస్ట్ కూడా వేయొచ్చు, అదొక రకమైన టేస్ట్ ఉంటుంది. మీకు కావాలంటే కామెంట్ పెట్టండి, నేను అది కూడా చూపిస్తాను. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ రసాన్ని ఇందులో వేసేస్తాం. ఇది మ్యాంగో పల్పు కాకుండా ఓన్లీ పచ్చి మామిడికాయ రసం వేస్తున్నా. రసం అంతా తీసేసాను.
ఇలా తీసేసి ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ కూడా చల్లబడిపోయింది. ఫస్ట్ మనం దీన్ని అంతా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ ముక్కలకంతా ఈ మసాలా అంతా పట్టేసేయాలి. అంటే ఈ గ్రౌండ్ నట్ ఆయిల్ అంటే పల్లి నూనె ఉందనుకోండి, దాన్ని మీరు వేడి చేయాలి అనుకుంటే, మరి పర్టికులర్గా అనుకుంటే చేసుకోండి, కానీ పల్లి నూనె అయితే అలాగే వేసేయచ్చు. ఇదైతే మన మస్టర్డ్ ఆయిల్ కాబట్టి తప్పకుండా కాచి చల్లార్చిన తర్వాతనే వేస్తే బాగుంటుంది. ఎంత రెడ్గా ఉంది చూడండి. ఇది అమ్మ చేసిన కారమే. అమ్మ ఇంట్లో అక్కడ మిర్చి తీసుకొని వాటిని కడిగేసి, ఆ మిర్చిని అంతా కడిగేసి ఆరబెట్టిన తర్వాత ఈ చిల్లీ పౌడర్ చేయించింది అనమాట. చేసి పంపించింది అమ్మ ఊర్లో. ఒక్కసారి జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. ఈ ముక్క మరీ మెత్తగా లేదు, ఇట్లా మనం పట్టుకున్నప్పుడు మరి సాఫ్ట్గా అయిపోలేదు అనమాట. ఇంకా కొంచెం ఇది ఊరిన తర్వాత అలాగే ఉండిపోతుంది. ఇప్పుడు మనము ఈ కాచినాం కదా, ఇందులో ఫ్రై చేసిన ఆయిల్నే ఇందులో వేసేద్దాం. ఏ కప్పు అయితే తీసుకున్నానో అదే కప్పుతో కప్పు వేస్తున్నాను. ఇన్ కేస్ తక్కువ అనిపిస్తే మళ్ళీ రేపు మనం యాడ్ చేసుకోవచ్చు. ఒక 2 డేస్ తర్వాత అంతా ఊరిపోతుంది కదా, అప్పుడు మనం యాడ్ చేయొచ్చు. ఇప్పుడైతే మనం 1 కప్పు వేసేద్దాం. అన్ని మెజర్మెంట్ నేను దీంతో చూపించాను. ఈజీగా మీరు ఏదైనా కప్పు తీసుకోండి, బౌల్ తీసుకోండి, లేకపోతే గ్లాస్ తీసుకోండి, ఏదైనా తీసుకోండి, ఇందులో కలిపేద్దాం. ఘాటు, ఫ్లేవరు, ఆవపిండి, ఎందుకంటే ఇట్లా తెలిసిపోతుంది. అంటే ముక్కలను చూస్తే ఇట్లా తడి తడి అనిపిస్తుంది చూడండి. ఆ కప్పు ఆయిల్ వేస్తే మనకు తడి తడి అయిపోయింది. రేపు ఒక 2 డేస్ అయిన తర్వాత ఆబ్వియస్లీ మంచిగా ఆయిల్ అంతా ఊరిపోతుంది అనమాట. చేతి రెడ్గా.
ఆయిల్ ఆయిల్ తెలుస్తుంది. రేపటి వరకు అంత ఆయిల్ అంతా పైకి ఊరుతుంది. ఒకవేళ రేపు కూడా ఊరలేదనుకోండి, కొంచెం ఆయిల్ కలిపిద్దాం. ఇది నేను రైస్లోకి వేసుకొని చూపిస్తాను. థిక్ కలపట్లేదు ఇంకా. చూడండి, నేను తిని చూపిస్తున్నా చూడండి. అన్నీ కరెక్ట్ సరిపోయినవి. కొంచెం నాకు సాల్ట్ ఎక్కువ అనిపిస్తుంది ఇప్పటికే. మీరు కావాలంటే నేను ఆల్రెడీ తగ్గించి వేశాను, కొంచెం సాల్ట్ ఎక్కువ అనిపిస్తుంది. ఈ ఆయిల్ అంతా పేరుకున్న తర్వాత రేపటి వరకు బాగా అయిపోతుంది అనమాట.